అయితే నేను ఇంటర్నెట్లో అన్నీ అది ఇది సెర్చ్ చేస్తుండగా ఒక యూట్యూబ్ ఛానల్లో Pushpa 2 మూవీ కనిపించింది. ఏంటంటే మూవీ రిలీజ్ అయ్యి అప్రాక్సిమేట్లీ ఒక 4-5 డేస్ అవుతుంది అంతే. ఆ మూవీ యూట్యూబ్లో కనిపిస్తుంది. అంటే యూట్యూబ్ ఎంత కమ్యూనిటీ గైడ్లైన్స్ ఫాలో అవుతుందో ఒకసారి చూడండి. ఆ మూవీ మీకు కూడా చూపిస్తాను. Check this YouTube channel. దీంట్లోనే పుష్ప మూవీ రివీల్ అవుతుంది. పుష్ప మూవీ వస్తుంది. అయితే చూసుకో, ఫుల్ స్క్రీన్లో కూడా చూసుకోండి. ఇదంతా కూడా పుష్ప మూవీయే.
अकड़ है मतलब पक्का इंडियन है। अंजी स्टेन नकारा तेरे को।
ఆబ్వియస్లీ ఈ వీడియో వచ్చేసి ఒక 2 అవర్స్ బ్యాక్ పోస్ట్ అయినట్టుంది. 5285 వ్యూస్ ఉన్నాయి 2 అవర్స్లో. 3.5K likes కూడా ఉన్నాయి. అయితే ఛానల్ వచ్చేసి ఎవరిది అని అంటే ఒకసారి మనం ముందుకు వస్తే పుష్పనా కదా అని చూసుకుంటే ఇగో పుష్పనే ఇది. ఎంట్రీ సీన్ అల్లు అర్జున్ది Pushpa 2.
Pushpa का फैसला मंदिर के प्रसाद से।
క్వాలిటీ కూడా మస్తు క్వాలిటీ మెయింటైన్ చేస్తుండు. కూడా మంచి క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటా Pushpa 2 యూట్యూబ్లోనే రిలీజ్ చేసేసింది ఎవడో తోప్ సింగిన. ఒకసారి ఆ ఛానల్ ఏందన్నది ఫుల్ రివ్యూ చూద్దాం. ఎందుకనంటే అందరూ ఇలాంటి పైరసీలను బ్యాన్ చేయాలని చెప్పి ఎంతో అనుకుంటూ ఉంటే ఇక్కడ మాత్రం పైరసీ ఏంది, డైరెక్ట్ యూట్యూబ్లోనే పైరసీ చేసేస్తున్నాడు. ఒక్కసారి ఆ ఛానల్ ఎవరు డీటెయిల్స్ ఏందని చూద్దాం. ఛానల్ వచ్చేసి ఇంట్రెస్టింగ్ వీడియోస్ హబ్ అని ఉంది. దాని లోపలికి వెళ్తే verified phone number, thank you for watching videos, 5 videos ఉన్నాయి, 9 వ్యూస్ చూపిస్తున్నాయి ఎందుకో. December 21, 2022లో జాయిన్ అయ్యాడు. Interesting videos, interesting dot videos hub అని ఉంది. ఈ ఛానల్లోనే పుష్ప మూవీ అప్లోడ్ అయ్యింది 2 అవర్స్ బ్యాక్. అయితే టోటల్ మూవీ ఉంది, టోటల్ మూవీ ఈ ఛానల్లో ఉంది.
सब गोली चली, आवाज उधर से आएगी। ए, शरो!
ఇది పరిస్థితి.